మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చంద్రగిరి నుంచి గంగుడుపల్లి.
చంద్రగిరి గంగోడుపల్లి నుంచి వచ్చి కొన్నారండి పుంగనూరు పరసలో. ఇది HF ఆవు. పళ్ళునా?
ఫుల్ అయితే.
కడలు వచ్చింది. మూడో ఈయన హిందా ఈయన సూలు మీద ఉంది.
ఎల్ల నిండు దగ్గర లేనిది.
మూడో ఈత అండి. ఈసారి ఇంతే అన్న అయితే ఎన్ని రోజులు ఉండొచ్చు ఈయన దానికి? ఒక వారంలో, ఈ వారంలోనే ఈయన ఇచ్చు.
ఒక వారం అటు.
నా పాలు ఏం చెప్పారన్న అన్నలు?
పాలు పూటకు 14 లీటర్లు.
పూట మీద 14 లీటర్లు అని చెప్పారు. పళ్ళు అయితే కడలు వచ్చింది. మూడో ఈత అండి. పూట మీద 14 ఇచ్చింది అని చెప్పారు. రేట్ ఏం పడిందన్న?
95,000.
95,000 పడింది. చూడొచ్చండి, చంద్రగిరి నుంచి వచ్చుకున్నారు, తిరుపతి దగ్గర చంద్రగిరి నుంచి. పూట మీద 10
గంగుడు, చంద్రగిరి పక్క గంగుడుపల్లి.
గంగోడుపల్లి. చూడొచ్చండి, 14 లీటర్ల పూట మీద ఇస్తుంది అన్నారట. ఈ వారంలో అయితే ఈయన చూడొచ్చండి, 95,000తో అయితే కొన్నారు ఈ ఆవును.
పక్కన.
చూడొచ్చండి, మంచి ఆవండి ఇది. ఇది జెర్సీ క్రాస్ అండి. ఈ ఆవు రేటును అయితే అన్న 55గా చెప్తున్నారు. మూడో ఈత అండి, ఈనేసింది పాలావు. ఒక 2 నెలల పైన అయితే అయ్యి ఉండొచ్చండి. నెల పైన అయితే అయింది అంటున్నారు. 6-7 అయితే పాలిస్తుంది అన్నారు. 55,000గా అయితే చెప్తున్నారండి. 7 అయితే పాలు అంటున్నారు. పళ్ళు అయితే కొత్త కడలు అయితే వచ్చింది. మూడో ఈత అయితే ఈయన అయింది. చూడొచ్చు. పాలు ఎన్ని?
7, 7.5, 7.
వ్యాపారం అయితే చేస్తున్నారండి. ఇది HF ఆవు, మూడో ఈత. నా మూడో ఈత కదా లక్ష్మీపతి అన్న, ఇదే దానికి ఎన్ని రోజులు ఉంటుంది?
10 రోజులు.
10 రోజులు ఉంటుంది. కొత్త కట్టలు అయితే వచ్చింది. మూడో ఈత అండి. ఈనే దానికి ఒక 10 రోజులు ఉండొచ్చు.
మొన్న తీసింది.
చూడొచ్చండి. నా ఇది పూట మీద పాలు ఎన్ని వచ్చిన?
అది 12 లీటర్లు.
12 ఇచ్చింది. రేటు?
యాది? ఇదా?
90 చెప్తాను.
90గా అయితే చెప్తున్నారండి. కొద్ది ఇటు అటు ఉండొచ్చు, వ్యాపారం అయితే పెద్దగా ఉండదండి. చూడొచ్చు, 90 అయితే ఫైనల్, అటు ఇటు అయిపోవచ్చండి. 85 90కి అయితే అయిపోవచ్చు. ఫైనల్ రేట్ చెప్పడము. 12 లీటర్లు ఇచ్చింది అంటున్నారు పూట మీద పాలు. వ్యాపారం చేస్తే కొద్దిగా 85-90 మధ్యలో అయిపోవచ్చండి. ఎక్కువైతే వ్యాపారం ఉండదు. చూడొచ్చు, ఇంకో 10-15 రోజులు అయితే పట్టొచ్చండి ఈనడానికి. 10 పైన 12 లీటర్ల మధ్యలో పాలు ఇస్తుంది. లూజ్ అయితే ఉందండి. 15 రోజులు పట్టొచ్చు ఈనడానికి. ఇది జెర్సీ షెహివాల్ క్రాస్ అండి, కొద్దిగా పెద్ద రకము. 6-7 లీటర్లు అయితే పూట మీద పాలుంది అంటున్నారు. ఈయన అయితే ఈనేసింది. 80,000గా అయితే చెప్తున్నారు అన్న రేటు. కడలు అయితే వచ్చింది. మూడో ఈత ఈనిందండి. దూడది పై దూడైతే అండి. 80,000గా అయితే చెప్తున్నారన్న. ఈయనైతే 1-2 రోజులు అయితే అయ్యింది అంటున్నారు. లాస్ట్ ఈతకే 6-6 ఇచ్చింది అన్నారు. ఈ ఈతకి 7 ఇవ్వచ్చు అంటున్నారు. రెండో ఈతకి 6-6 పైన అయితే ఇచ్చింది. ఈ ఈతకి 7 పైన అయితే ఇస్తుంది అంటున్నారు. అన్న 80గా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు. ఈ జెర్సీ ఆవు లక్ష్మీపతన్నోళ్ళది. ఇక్కడైతే ఉన్నారు అన్న లక్ష్మీపతన్న. నా రేట్ ఏం చెప్తున్నారు లక్ష్మీపతన్నకి?
90 చెప్తాను.
85, 85గా చెప్తున్నారు. పళ్ళునా?
నాలుగు పూలు.
4 పళ్ళు పడ్డా 85గా చెప్తున్నారు. తొలిచూరు పడ్డండి. ఈనింది కన్నా అదే కదా దూడ, ఈనింది దూడ అయితే అది కోడిదూడ, కోడిదూడ ఈనింది. 4 పళ్ళతో ఉంది. తొలిచూరు పడ్డ. నా నెంబర్ చెప్తున్నాను ఇది 9000 209 160.
9000 209 160.
అన్న లక్ష్మీపతన్న ఆవులండి. ఎవరన్నా ఆవులు కావాలంటే సంప్రదించవచ్చు. ఇది జెర్సీ 85గా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఒక 8-9 లీటర్లు అయితే తొలిచూరులోనే ఇవ్వచ్చండి పాలు.
ఈ జెర్సీ ఆవును రేట్ ఏం చెప్తున్నాను? 65 చెప్తున్నారు. ఈయన హిందా? ఈయన హింది. ఎన్నో ఈతనా ఇది?
దీంతో రెండో అయితే.
ఈయన హింది, రెండో ఈత ఈనింది. రెండో ఈత అయితే ఈయన హింది. ఇదైతే పూట మీద పాలండి 8 లీటర్లు. పళ్ళు కొత్త కళ్ళు అయితే వచ్చినాయి అన్నారు. రెండో ఈత అయితే ఈనింది అన్నారు. 8 లీటర్లు అయితే పాలు ఉంది అన్నారు. చూడొచ్చండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది. అన్న 65గా చెప్తున్నారు. పూట మీద 8 ఉందనా? పూట మీద 8 లీటర్లు అయితే పాలు ఉంది అంటున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇది HF ఆవు, ఇది పెద్ద రకం అండి. చూడొచ్చు. ఎన్ని రోజులు పట్టచ్చు ఈయనకి? 10 దినాలు పడుతుంది ఈనడానికి. కడలు అయితే వచ్చింది. మూడో ఈతావు. నా పూట మీద పాలు ఎన్ని ఇచ్చిందా?
10కి పైన.
10కి పైన అయితే వచ్చింది. రేట్ ఏం చెప్తున్నాను?
రేటు 95.
95 చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. ఒక 10-15 రోజులు అయితే పట్టొచ్చు. 10 పైన అయితే పాలుంది అంటున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది. నా నెంబర్ ఏమన్నా చెప్తారా?
9052902043.
9052902043. చూడొచ్చండి. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. ఆవులు ఏమైనా కావాలంటే అన్నను సంప్రదించవచ్చు. ఇది హోలిస్టన్. ఈ హోలిస్టన్ ఆవు నాని అన్నోళ్ళది.
చింది ఆఫ్ బ్రీడ్ అని చెప్పు.
చింది ఆఫ్ బ్రీడా? చూడొచ్చండి, మిక్స్డ్ బ్రీడ్ ఇది. హోలిస్టన్ లో మిక్స్డ్ బ్రీడ్. పళ్ళునా నాయనా?
పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు, రెండో ఈత అండి. ఈనడానికి ఎన్ని రోజులు మేస్తాను. ఈనడానికి ఎన్ని రోజులు ఉండొచ్చు?
20 రోజులు.
20 రోజులు. ఈనడానికి 20 రోజులు ఉండొచ్చు. రెండో ఈతావు. వ్యాపారం ఏం చెప్తాను అన్న?
1.15.
1,15,000గా అయితే చెప్తున్నారు. అన్న చెప్పిన రేటు ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. పూట మీద పాలు ఎన్ని ఇచ్చింది?
25 లీటర్లు పాలు పిండింది రెండు పూటలు.
రెండు పూట్ల 25, అంటే పూట మీద 12 వరకు అయితే పాలు ఇవ్వచ్చు అంటున్నారండి అన్న. చూడొచ్చు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది నాని అన్నోళ్ళది. 15 రోజులు ఉంటుంది ఈనడానికి? 20 రోజులు.
20 రోజులు ఉంటుంది.
20 రోజులు ఉంటుంది ఈనడానికి. నెంబర్ చెప్పు నాని.
86 866 866 89.
86 866 866 89. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. ఈ HF ఆవును అన్నని అడుగుదాం రేటు. ఏం చెప్తున్నారు రేటు? 1,05,000 చెప్తున్నారు. పళ్ళు?
కడలు అయితే వచ్చింది. మూడో ఈత అండి. 1,05,000గా అయితే చెప్తున్నారు. పూట మీద పాలు ఎన్ని ఇచ్చు?
12 12 పిండింది.
పూటకు 12, తెల్లారు 12, సాయంత్రం 12 అయితే ఇచ్చింది అంటున్నారు. ఈనే దానికి ఇంకా ఎన్ని రోజులు ఉండొచ్చు? 20 రోజులు ఉంది ఈనడానికి. ఇంకా పొదుగు అయితే చేయాల్సి ఉంది. 20 రోజులు అయితే ఉంది ఈనడానికి. చూడొచ్చండి. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. నెంబర్ ఏమన్నా చెప్తారా? 8247695146. చూడొచ్చండి. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. ఈ హెచ్ఎఫ్ ఆవును అన్నోళ్ళు కొన్నారు. హైదరాబాద్ అన్న?
పిలుస్తాను రాలేదా?
కరీంనగర్ నుంచి వచ్చుకున్నారు, హుస్నాబాద్.
హుస్నాబాద్.
అన్న, ఇది ఆవు ఎంత పడింది అన్న రేట్?
75.
75 పడ్డది. పళ్ళు అయితే కడలు వచ్చింది. మూడో ఈత ఉండొచ్చు.
ఇప్పుడు ఇంతే మూడు.
ఈ ఇంతే మూడో ఈత ఉండొచ్చు. ఈనడానికి ఒక 20 రోజుల పైన అయితే పట్టొచ్చండి. కొద్దిగా లూజ్ అయితే ఉంది, 20 రోజులు పట్టొచ్చు. పాలు ఏం చెప్పారు అన్న వాళ్ళ ఎక్స్పెక్టేషన్?
వాళ్ళు 12 12.
అవన్నీ వద్దు.
పూట మీద 12 12 చెప్పారంట.
ఏంటిది బాధ?
చూడొచ్చండి.
మాదేం
కడలు 75,000తో అయితే కొన్నారు.
మీ మధ్య ఇప్పుడు పోతాయి.
ఇది హోలిస్టన్ HF cross mixed. ఇది 95,000తో అయితే కొన్నారంట. చూడొచ్చండి. ఇది ఒక 10-15 రోజులు అయితే పట్టొచ్చు ఈనడానికి. లూజ్ అయితే ఎక్కువ అయితే లేదు. పళ్ళు ఏమున్నాయి?
ఆరు పళ్ళు.
6 పళ్ళుతో ఉంది. రెండో ఈతావు. పాలు ఏం చెప్పారు? ఎక్స్పెక్టేషన్ ఏమన్నా?
పూటకు 12.
పూట మీద 12 అయితే పాలు ఉంది అంటున్నారండి. ఇది 95,000తో అయితే కొన్నారు అన్నోళ్ళు. ఓకే.
ఇది ఎడగట్టేస్తావా? పాలు చేస్తే పెద్ద బండి, పాలు పెడితే పెద్ద బండి.
11 సరిపోవు మనం 9 ఏడే.
మన 9 ఎట్లయినా 10 కాలేదు, 2 కాలేదా? సూరి సూరి 2 అయినాయి. ఒకటా?
ఈ జెర్సీ ఆవునైతే అన్నోళ్ళు కరీంనగర్ అన్నోళ్ళే కొన్నారు. 57,000తో అయితే కొన్నారు అన్నారు. పూట మీద 10 లీటర్లు పాలిస్తుంది అని చెప్పారంట. కడలు అయితే వచ్చిందండి. మూడో ఈతావు. 57, 58,000తో అయితే కొన్నారండి. చూడొచ్చు అన్నోళ్ళే. ఇది ఈనడానికి ఒక 15 రోజులు అయితే పట్టొచ్చు, 10-15 రోజులు. చూడొచ్చు, 57,000తో అయితే అన్నోళ్ళు కొన్నారు. ఈ మూడో ఈతావు 10 లీటర్లు అయితే పాలిస్తుంది అని చెప్పారంట. చూడొచ్చు అండి.
కొద్దిగా అటు ఇటు ఉండొచ్చండి. ఈ జెర్సీ ఆవును 65,000తో అయితే ఈ అన్నోళ్ళు కొనిచ్చారు అన్నారు. చూడొచ్చండి, 65,000 పడింది. ఇది మూడో ఈత ఉండొచ్చండి. కొత్త కడలో అయితే వచ్చింది. పూట మీద పాలు ఎన్ని ఉందన్న?
పాలు 10 వస్తుంది.
8 అయితే రావచ్చు, 8 పైన రావచ్చు. దూడ అయితే అదండి, చూడొచ్చు. ఈ దూడ 8 పైన అయితే రావచ్చు. 65,000 అయితే పడింది అన్నారు. జెర్సీ ఆవు చూడొచ్చు. అన్నోళ్ళు 10 అన్నారు కానీ 10 కాదు, 8, 7-8 అయితే గట్టిగా ఇవ్వచ్చండి జెర్సీది. మూడో ఈతావు. దూడ, దూడనా? ప్యాయి దూడ, కోడి దూడ? ప్యాయి దూడ, ప్యాయి దూడ అండి. ఇది HF లో కొద్దిగా క్రాసు, షాదీ కన్నోళ్ళది. నా పళ్ళునా?
ఆరు బొల్లు.
6 పళ్ళు, రెండో ఈత. ఈనే దానికి ఎన్ని రోజులు ఉండొచ్చు? 10 రోజులు. పూట మీద పాల 12-13 లీటర్లు ఇచ్చింది. రేట్ ఏం చెప్తున్నా? 1,10,000గా అయితే చెప్తున్నారు షాదీ కన్నా. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుందండి. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు. చూడొచ్చండి. 10 రోజులు 15 రోజులు అయితే పట్టొచ్చు దానికి. షాదీ కన్నా నెంబర్ చెప్తారా?
9000063852.
9000063852. చూడొచ్చండి. ఇంకా ఇటు సైడ్ కూడా ఉన్నాయి అన్నలు వాళ్ళు. ఇదేం చెప్తున్నారు షాదీ కన్నా?
1.20 చెప్తాను.
ఇది 1.20.
అదే ఆరు బొల్లే.
ఇది 6 పళ్ళుతో అయితే ఉంది. రెండో ఈత అండి. ఇది పూట మీద ఎన్ని వచ్చిన పాలు?
తొలిచూరికే 11 లీటర్లు వచ్చింది రెండో.
ఇది రెండో ఈత, తొలిచూరుకి 11 లీటర్లు అయితే పాలు ఇచ్చింది అంటున్నారు. ఈనే దానికి ఎన్ని రోజులు ఉండొచ్చు సరిగ్గా?
వారం లోపల.
వారం లోపల ఈనేయచ్చు. చూడొచ్చండి. ఇది రెండోది, 6 పళ్ళతో అయితే ఉంది అన్నారు. ఇది షాదీ కన్నాలది. 1,20,000 చెప్తున్నానా?
1,20,000.
అన్న చెప్పిన రేటు ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. ఈ క్రాస్ ఆవునైతే అన్న 69,000గా అయితే చెప్తున్నారు. ఎన్నో ఈతను? రెండో ఈత, రెండో ఈత అండి. 69,000గా అయితే చెప్తున్నారు. పళ్ళు కొత్త కళ్ళు అయితే వచ్చింది. ఈయనే అయిందనా పంట? ఒక వారం రోజుల్లో ఈనేయచ్చు. పూట మీద పాలన 9 9, పూట మీద 9 అన్నారు. 8 7-8 అయితే ఇవ్వచ్చండి. అన్న చెప్పిన రేట్ కూడా ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది.
ఇది HF ఆవు. ఎన్నో ఈత? రెండో ఈత ఆవు. పళ్ళు అయితే కొత్త కళ్ళు అయితే వచ్చింది. నా పూట మీద పాలు
14 14.
పూట మీద 14 అయితే ఇచ్చింది అంటున్నారు అన్న.
హెవీ సైజ్ ఆవు.
చూడొచ్చు, కొద్దిగా క్రాస్ HF లో. రేట్ ఏం చెప్తున్నా?
1.30 చెప్తాను.
1,30,000గా అయితే చెప్తున్నారు. చూడొచ్చు, అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు. ఈనడానికి ఎన్ని రోజులు ఉంటుంది?
ఒక వారం పడుతుంది.
వారం లోపల అయితే ఈనేస్తుంది. చూడొచ్చు. నెంబర్ ఏమన్నా చెప్తాను?
90
9014313111 7. చూడొచ్చండి. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. అన్నోళ్ళు కూడా జెర్సీ అవును అన్నోళ్ళు అయితే 79,000కి అయితే చెప్తున్నారు. పూట మీద 10 లీటర్లు ఇస్తుంది అంటున్నారు. ఎన్నో ఈతనా ఇది? మూడో ఈత. ఈంతే పళ్ళు అయితే కర్రలు వచ్చినాయి. ఎన్ని రోజులు ఉండొచ్చు ఈయనకి?
ఇంకా 10 రోజులు.
10 రోజులు అయితే ఉంది ఈనడానికి అంటున్నారు. పూట మీద 10 లీటర్లు అయితే ఇస్తుంది అంటున్నారండి. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది.
డూప్లికేట్.
మీరు యాడ నుంచి వచ్చిన?
పీలర్.
పిలేరు. చూడొచ్చండి, అల్లేరు నుంచి వచ్చారు అన్నోళ్ళు అయితే. పూట మీద 10 లీటర్లు అయితే పక్కా అంటున్నారు అన్నోళ్ళు.
10 లీటర్.
79 అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది.